నమస్కారం ప్రజలారా. మన పార్టీలో ఉండేటువంటి మాజీ శాసనసభ్యుడు, మరీ ముఖ్యంగా మాజీ మంత్రి, అవినీతి అమ్మ మొగుడైనటువంటి మంత్రి, మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు అని ఉంటాడు. మనం ముద్దుగా నేపాల్ మోకపోవడాన్ని పిలుచుకుంటూ ఉంటాం. ఎందుకంటే గతంలో నా మీద ఆయన ఏ విధమైనటువంటి వాళ్ళ పాలేరుల దగ్గర ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడిచ్చినాడు, మరి అదేవిధంగా ఏ విధంగా బెదిరింపులు రకరకాలుగా చేసినాడు. సరే, అయినా కూడా మనం జగనన్న గీడు బఫూను, ఈడు డెకాయిటు, ఈడు హౌలే, ఈడు అవినీతి పరుడు, ఈడు దేనికి పనికిరాని ఒక నేపాల్ మొక్కపోడీడు అని చెప్పి మనం చెప్తానే వచ్చినాం. కానీ వినకుండా మళ్ళా ఇచ్చినారు. అదేవిధంగా ఏ విధంగా పార్టీ మింగబెట్టినారు, అదేవిధంగా ఆయన కూడా ఏ విధంగా వినాడు అనే విషయాన్ని మనం ఒకసారి చూసుకున్నట్టయితే, సరే ఇప్పుడు ఆ నేపాల్ మోకపోడుతో మనకెందుకు సీమరాజా అని మీరు అనొచ్చు. ఎందుకు అంటున్నాను, ఎందుకు చెప్తున్నానంటే ఆయన అనుచరులు అంటే ప్రోత్సాహం ఏందే కదా, ఈయన ప్రోత్సాహంతో ఆయన అనుచరులు ఏ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారు, ఎప్పుడూ లేని విధంగా అక్కడ దేనికి ఈ కల్చర్ని తీసుకురావాల్సి వచ్చింది అనే దాని మీద మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. పలాసలో విపరీతంగా గన్ కల్చర్ని ప్రోత్సహిస్తున్న మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. అంటే గతంలో అంటే ఇక్కడ మన రాయలసీమలో చూసుకుంటే ఈ డిఐజీ కోయా ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో గన్ లైసెన్సులు ఉండే వాళ్ళందరినీ కూడా గన్ లైసెన్సులు క్యాన్సిల్ చేయటం జరిగింది. ఎందుకంటే ఇదో ఇటువంటి పనులు చేస్తారనే. పలాస రైల్వే స్టేషన్లో టూ వీలర్ పార్కింగ్ని ఇంకొక అతను వాళ్ళు ఏదో యాక్షన్ వేలం పాట ఏదో పెడతారు, ఆ వేలం పాటలో ఇంకొక ఆయన ఎవడు ఈడు ఎవడైతే ఈ మంత్రికి అనుచరుడు ఉన్నాడో మంత్రి అనుచరుడైనటువంటి మీసాల సురేష్ అనేటువంటి వ్యక్తికి దక్కకుండా వేరే మనిషికి వచ్చిందని ఆ మనిషిని హత్యాయత్నం చేసేదానికి, అంటే కాంటాక్ట్ వీడికి దొరకలేదు, వాడు కొద్దిగా యాక్షన్లో ఎక్కువ పాడుకున్నాడని చెప్పి మంత్రి అనుచరులు, మంత్రి ప్రోత్సాహం, మంత్రి ప్రోద్బలం, ఆ మంత్రి అండదండలతో, మాజీ మంత్రి, మంత్రి ఏం కాదు మాజీ మంత్రి అండదండలతో వాళ్ళ మీదికి ఏ విధమైనటువంటి దాడులకు పాల్పడినారు, గన్ను తీసి ఏ విధంగా చేశారు ఏందనేది మనం ఒకసారి వివరాల్లో చూద్దాం ప్రజలారా. ఏందిరా అంటే Palasa railway station bike parking వద్ద ఈ నెల 9వ తేదీ రాత్రి మారణాయుధాలతో హల్చల్ చేసిన Palasa YCP municipality vice chairman, అదే వైస్ చైర్మన్ అంటే ఈడే, వైస్ చైర్మన్ మరియు అతని అనుచరులు ఆక్షన్లో బైక్ పార్కింగ్ పొందిన కె జగన్నాథంపై హత్యాయత్నం చేయగా తప్పించుకున్న జగన్నాథం. పోలీసులు ఫిర్యాదు చేసిన జగన్నాథం సీసీ కెమెరాలు విజువల్ ఆధారంగా ముద్దాయిలను గుర్తించిన పోలీసులు కోసంగిపురం వద్ద పట్టుకున్నారు.
వారితో పాటు మీసాల సురేష్, ఈయన వైస్ చైర్మన్ కాగా మీసాల మోహన్ రావు, మీసాల చిన్నరావు, మరొకరు మున్నా అనే వ్యక్తి పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా పట్టుకున్నారు. మరి ఇకపోతే మనం అధికారంలో ఉన్నాము, మనం ఏది చేసినా జల్తాది పలాసలో. మనకు పలాసలో ఇటువంటి మీసాల సురేష్ లాంటి బఫూన్లు, డెకాయిట్ గాళ్ళు చాలామందినే ఉన్నారు. మనం గతంలో మేము అధికారంలో లేకుండా ఉంటేనే పలాస నియోజకవర్గంలో ఈ విధంగా గన్ కల్చర్ని తీసుకొని వచ్చినాం. 151 స్థానాలు వచ్చినప్పుడు ఈ పలాసకు చెందినటువంటి ఈ నేపాలు మొగపోడు మంత్రిగా ఉన్నప్పుడు ఇంకా ఎటువంటి పనులు చేస్తుంటారో ఒకసారి ఆలోచన చేయండి. గతంలో ఈ సీదిరి అప్పలరాజు నియోజకవర్గంలో ఈడి ఆగడాల నివేదిక అని చెప్పి ఒక బుక్కును కూడా రిలీజ్ చేయడం జరిగింది. అన్ని మండలాల వారీగా, నియోజకవర్గంలో ఉండేటువంటి మండలాలు, గ్రామ పంచాయతీల వారీగా పంచాయతీలో జరిగినటువంటి అవినీతిపై సీదిరి అప్పలరాజు అవినీతి ఆగడాలపై ఒక నివేదికనే ఇవ్వటం కూడా జరిగింది. మరి మేము అధికారంలో ఉండి ఉంటే ఏ విధంగా మేము చేసుంటామనేది ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. ఈ బఫూన్ గాడు, ఈ డెకాయిట్ గాడు అనుచరులకు ఈ విధంగా గన్ కల్చర్ని ప్రోత్సహిస్తూ ఉంటే వీళ్ళనందరినీ నువ్వు వెనకేసుకొని, ఇటువంటి పాలేరుగాళ్ళనందరినీ వెనకబెట్టుకొని ఏమి చేద్దాం అనుకుంటా ఉన్నావు నువ్వు ఆ నియోజకవర్గంలో, ఆ జిల్లాలో? అధికారంలో ఉన్నప్పుడు ఇదే కదా చేసింది. మనం అధికారంలో లేవురా. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నది, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, సర్దార్ గౌతు లచ్చన్న గారి మనవరాలు ఆడ శాసనసభ్యురాలుగా ఉన్నది. అదొకసారి ఆలోచన చేసుకో. ఆ నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినా వాళ్ళ మీద, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళ మీద ఏ విధంగా వ్యాఖ్యలు చేయించినాడు? మరి ఈరోజు అధికారం కోల్పోయింది, అధికారం లేదు, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఏమీ లేకుండానే గన్ కల్చర్ని తీసుకొని వచ్చినాడు ప్రశాంతంగా ఉండేటువంటి జిల్లాల్లో కూడా అనే మీరు ఆలోచన చేసుకోండి. ఇంక నేను చెప్పలే. మరి అధికారంలో ఉండి ఉంటే ఏ విధంగా ఆగడాలు జరుగుంటాయి, ఏ విధంగా భూ కబ్జాలు, ఏ విధంగా బెదిరింపులు, ఏ విధంగా గన్లు పెట్టి ఇంకా పాయింట్ బ్లాంక్లో పెట్టి ఏ విధంగా బెదిరించుంటారా మీరు? సరే, ఏది ఏమైనప్పటికీ మనం అధికారంలో లేవని గుర్తుపెట్టుకోండి. అధికారంలో లేవు, మనం చెప్పినట్టే ఇంటారులే అనుకుంటే అది చాలా దీంట్లో కాలేసిట్టే. ఏం ఈడి నేను ఇంకొకటి చెప్తున్నా, ఈ సీదిరి అప్పలరాజుగాడి నేపాల మొకపోడు వెనకుండాళ్లే, మనం ఏ ఆగడాలైనా మనం చేయొచ్చులే, ఏ పనులైనా చేయొచ్చులే అంటే వాడికే దిక్కులేదు. వాడు మాట్లాడినటువంటి మాటలు కూడా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం దగ్గరలో చర్యలు తీసుకుంటుంది. ఆయన చేసిన డకాయట్ పనుల మీద కూడా ఖచ్చితంగా ఒక విచారణ చేపడతారు. విచారణ చేపట్టి ఈడు మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి అవినీతికి పాల్పడినాడు, ఏ విధంగా అక్రమాలకు పాల్పడినాడు, ఏ విధంగా ప్రజల దగ్గర నుంచి సొమ్మును దొబ్బి తిన్నాడు. సారీ ఈ మాట మాట్లాడినందుకు, ఓయమ్మ ఇంతకన్నా పెద్ద పెద్ద మాటలే మాట్లాడినాడు వీడు. ఒక సిఐని గల్లా పట్టుకొని ఏంట్రా ఏంట్రా కొడక అని కూడా మాట్లాడున్నాడు ఇదే నేపాల్ మొకపోడు. మరి దాని గురించి కూడా వచ్చాయి దగ్గరలో. ఆ రోజు ఖచ్చితంగా ఈయన కూడా వాడికి పోయి నిలబడుకొని చేతులు కట్టుకొని చెప్పాల్సిందే, దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలా. సో రాబోయే రోజుల్లో ఈ నేపాల్ మొకపోడు వెనకలు ఉన్నాళ్లే అని చెప్పి ఇటువంటి చర్యలకు పాల్పడితే ఈ గన్ కల్చర్ని మారణాయుధాలతో వాళ్ళని బెదిరియడం, వాడు ఎవడైతే యాక్షన్లో ఉన్నాదో పాడుకున్నాడు, వాడు పార్కింగ్ పెట్టుకుంటాడా. మరి నువ్వు కూడా వాడికన్నా 10 రూపాయలు ఎక్కువ పాడుకోకుంటే అది నీకే వచ్చేది కదా. నువ్వు వైసీపీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఏమో, మేము అదిగినే ఇదిగినేను, మేము వాళ్ళ అనుచరులు ఇంగినేనని జోబీల్లో నుంచి బొడ్డుల్లో నుంచి తుపాకులు తెచ్చి అవుతుందా? మనం ఏ కాలంలో ఉన్నామా? మనం అధికారంలో ఉంటే రాజారెడ్డి రాజ్యాంగమే నడుస్తా ఉన్నది, నిన్నెవడు ఆపడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి మీసాలు గీసాలు తీసి ఏడ పెడతారో ఏడ చెప్తారో మరి వాళ్ళకు తెలుస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రశాంతంగా ఉండేటువంటి జిల్లాలో, ప్రశాంతంగా ఉండేటువంటి నియోజకవర్గాల్లో కూడా ఇటువంటి కల్చర్ని తీసుకురావడం అనేది ఎంత ఏందనేది మీరు ఒకసారి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ప్రజలారా. ఏది ఏమైనప్పటికీ కూడా నేపాల్ మొగపోడి కూడా దగ్గరలోనే ఉండాది. ఈడి పేరు చెప్పుకొని తిరిగేటువంటి అనుచరులకు ఆల్రెడీ స్టార్ట్ అయిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ నమస్కారం.